Hi guys, welcome back to my YouTube channel.
ఈరోజు మేము చేయబోయే స్నాక్ ఐటమ్ వచ్చేసి nuvvula chakralu. చాలామంది పిల్లలు నువ్వులంటే ఇష్టపడరు. అలా ఇష్టపడిన పిల్లలకి nuvvula chakralu చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. నువ్వుల చక్రాలకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఈ కప్తో ఫోర్ కప్స్ బియ్యం పిండి, తగినంత ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ వంట సోడా, నువ్వులు వన్ కప్.
ఈ కప్పుతో ఫోర్ కప్స్ బియ్య పిండి వేసుకున్నామండి. తర్వాత వంట సోడా వన్ టీ స్పూన్ వంట వంట సోడా వేసుకున్నాం. తర్వాత తగినంత ఉప్పు ఉప్పు మేమైతే one and half teaspoon వేసుకున్నాము. అలాగే నువ్వులు వన్ కప్ నువ్వులు వన్ కప్ నువ్వులు. ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఆయిల్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుంటే పొంగుతాయి అండి. ఆయిల్ వేసుకుంటున్నాం. ఆయిల్ వేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. నువ్వులు, నూనె, ఉప్పు, వంట సోడా మొత్తం బాగా కలిసిపోయేలాగా ఉండలు ఉండకుండా నీట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు మధ్య మధ్యలో వాటర్ కొంచెం మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. వాటర్ కూడా వేసుకొని ముద్దలాగా అయ్యేలాగా కలుపుకోవాలి.
ఒకేసారి ఎక్కువ వాటర్ పోసుకోకండి, మళ్ళీ పిండంతా ఒక లూజ్ లూజ్గా అయితే బాగోవు. చూసుకుంటా కొంచెం కొంచెం పోసుకోండి. ఇది nuvvula chakralu. చక్రాల పిండిలాగే కలుపుకోవాలి సేమ్, కాకపోతే దీంట్లో శనగపిండి ఏం వేసుకో వేసుకోకూడదు.
అండి. ఇలా పిండి మొత్తం ఇలా ముద్దలా కలుపుకోవాలి. కలుపుకొని ఈ చక్రాల గిద్దెలో చక్రాల గిద్దెలో చుట్టూ వాటర్ రాసుకొని ఇలా పెద్ద సైజు ఇలా పెద్ద సైజు ఉన్నది దీంట్లో పెట్టుకొని నొక్కుకోవాలండి. చూపిస్తాం అది కూడా.
ఇలా వాటర్ రాసుకోవాలి. రాసుకొని పెద్ద ముద్దని దాంట్లో పెట్టుకోవాలి. పెట్టుకొని నొక్కు నొక్కాలండి చక్రాలు. ఒక పేపర్ పాలిథిన్ ఇలా ప్లాస్టిక్ కవర్ ఉంటుందండి, పాలిథిన్ కవరు. దీని మీద చిన్న చక్రాలు ఒత్తుకొని మనం ఆయిల్ రాసుకొని చక్రాలు ఒత్తుకొని తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎలా చేయాలో.
డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ చక్రాలు మనం దాంట్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూపిస్తాను చూడండి, ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న చక్రాలు వేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా చక్రాలు గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి.
చూడండి, ఇలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత చక్రాలు అనేవి ఈ విధంగా వస్తాయి. చాలా క్రిస్పీగా బాగా వేగినాయండి. చూడండి, బాగా వేగాయి. పిల్లలు ఈ విధంగా చేస్తే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. హెల్తీ ఫుడ్ అండి. పిల్లలకి ఇష్టపడిన పిల్లలు, నువ్వులు ఇష్టపడిన పిల్లలకి ఈ విధంగా చేయండి, బాగా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.